ఇదేంటంటే మన దగ్గర స్పెషాలిటీ ఆల్కలైన్ కంప్లీట్ ప్రతి ఒక్క ఆల్కలైన్ ప్రతి వాటర్ ప్యూరిఫైయర్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇందులో ఫోర్ లీటర్స్ ఉంటాయి మనకి. ఇది త్రీ థౌజండ్ లీటర్ వరకు మనకు ఆల్కలైన్ వాటర్ వస్తుంది.
ఓకే.
దాని తర్వాత ఇందులో ఒక క్యాటరేజ్ ఉంటుంది, ఆ క్యాటరేజ్ మనం చేంజ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మనకు ఇంట్లో అంటే వాటర్ ప్యూరిఫైయర్ ఉంటుంది, మనం డ్రింక్ చేస్తాం. ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు ఆల్కలైన్ వాటర్ తాగాలి అనుకుంటే కంపల్సరీ ఆఫీసులలో కానీ ట్రావెలింగ్లో కానీ బెస్ట్ వాటర్ బాటిల్ ఇది.
బయటికి
ఆర్ఓ వాటర్ని కూడా మనం ఆల్కలైన్ వాటర్ వేసుకోవచ్చు దీని ద్వారా.
ఓకే, ఇన్స్టెంట్గా మనకి ఎవరైనా వన్ లీటర్ ఇచ్చినా, మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా వద్దని తాగలేమని చెప్పలేం కాబట్టి ఇది పట్టుకొని వెళ్ళి చక్కగా దాంట్లో పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు ఆల్కలైన్ వాటర్ అనేది వస్తుంది.
ఇన్స్టెంట్ ఆల్కలైన్ వాటర్ వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్ వాళ్ళ సొంత విలేజ్లో కానీ మండల్లో కానీ డిస్టిక్లో కానీ వాళ్ళు బిజినెస్ చేసుకోవచ్చు, కూడా సప్లై చేస్తాం. వాళ్ళకి వన్ ఇయర్ వరకు సపోర్ట్ కూడా చేస్తాం మేము.
హాయ్, హలో, నమస్తే, welcome to A P channel. నేను మీ విష్ణుప్రియ. ఈరోజు మీకు వాటర్ ప్యూరిఫికేషన్ గురించి, వాటర్ ప్యూరిఫైర్స్ గురించి చెప్పడానికి క్వాలిటీ వాటర్ సొల్యూషన్స్కి వచ్చేసాను. వీళ్ళ దగ్గర రకరకాల స్పెషాలిటీలు ఉన్నాయి. ప్యూరిఫికేషన్ పద్ధతి ఏంటి, దాంట్లో కూడా బిజినెస్ చేయొచ్చు, ఎలా చేయొచ్చు, ప్యూరిఫైర్ని ఎలా వాడాలి, అసలు వీటితో మనం ఎలా బిజినెస్ చేస్తాం, ఇలాంటి డౌట్స్ అన్నీ ఉన్నాయి కదా. వీటన్నిటికీ కూడా సొల్యూషన్ చూపిస్తారు Kwality Water Solutions వాళ్ళు. రండి నాతో పాటు చూద్దాం. ఇప్పుడు మనం క్వాలిటీ వాటర్ సొల్యూషన్స్లో ఉన్నాము. ఇది L.B Nagar లో ఉంది. Address అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో చాలా క్లియర్గా ఇచ్చామండి. కింద ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి అడగచ్చు. అయితే క్వాలిటీ వాటర్ సొల్యూషన్స్లో వాళ్ళు మనకేం ప్రొవైడ్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి, ఇవన్నీ కూడా మనతో పాటు ధనంజయ్ గారు ఉన్నారు. ఒకసారి అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. దీంట్లో ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. వీళ్ళు మనకి ఈ వాటర్ ప్యూరిఫైర్తో ట్రైనింగ్ ఇస్తారు, మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అని కూడా చెప్పారు. దాని గురించి కూడా తెలుసుకుందాం. వీడియో మొత్తం చూడండి. హాయ్ అండి, ఇప్పుడు అసలు మీ క్వాలిటీ వాటర్ సొల్యూషన్స్లో ఉన్న స్పెషాలిటీస్ ఏంటి ఫస్ట్ ఇవి చూద్దాం, చెప్పండి మాకు వీటి గురించి.
Hi madam. ఓకే మేడం, మాది వచ్చేసి బయోప్లస్ ఆల్కలైన్ న్యాచురల్ ప్రొడక్ట్స్ ఇవన్నీ. So base Alkaline products బేసిక్గా మనకు వాటర్ ప్యూరిఫైర్స్ అంటే ఎవరి దగ్గరైనా ఉంటాయి.
Alkaline.
ఆర్ఓ ప్లస్ యూవీవీఎఫ్ అని చెప్పేసి బేసిక్గా వాటర్ ప్యూరిఫైర్స్ ఉంటాయి. ఇదేంటంటే మన దగ్గర స్పెషాలిటీ ఆల్కలైన్ కంప్లీట్ ప్రతి ఒక్క ఆల్కలైన్ ప్రతి వాటర్ ప్యూరిఫైర్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
ఓకే, ఆల్కలైన్.
సో అది మన అవును మేడం, అది మన దగ్గర ఉన్న బెస్ట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, మీకు ఒకసారి చూపిస్తాను.
ఓకే
సో మన దగ్గర ఇక్కడ నుంచి వస్తాను.
ఓకే
ఇది వాటర్ జగ్ అండి, ఫోర్ లీటర్ జగ్గు జార్ అంటారు.
okay
సో ఇందులో ఫోర్ లీటర్స్ ఉంటాయి. మనకి ఇది త్రీ థౌజండ్ లీటర్ వరకు మనకు ఆల్కలైన్ వాటర్ వస్తుంది.
ఓకే.
దాని తర్వాత ఇందులో ఒక క్యాటరేజ్ ఉంటుంది, ఆ క్యాటరేజ్ మనం చేంజ్ చేసుకోవచ్చు.
ఓహో,
అట్లా ఇలా ఒక క్యాటరేజ్ ఉంటుంది, ఈ క్యాటరేజ్ మనం చేంజ్ చేసుకోవచ్చు.
ఈ వైట్ కలర్లో ఉన్నది క్యాటరేజ్.
అవునండి.
ఓకే.
సో ఈ క్యాటరేజ్ మనం చేంజ్ చేసుకోవచ్చు.
అంటే ఫస్ట్ సారి వేసిన cartridge three thousand వరకు లీటర్స్ వరకు వస్తుంది.
three thousand లీటర్స్ వరకు మనకు alkaline eight point two nine point five P H వరకు వస్తుంది.
ఓకే
సో అలాగే వాటర్ బాటిల్స్, సో ఈ water bottle కూడా అలాగే ఉంటుంది.
okay
ఇది కూడా త్రీ థౌజండ్ లీటర్స్ వరకు మనకు ఆల్కలైన్ వాటర్ వస్తుంది.
ఓకే. నార్మల్ వాటర్ బాటిల్ కాదు ఇది, లోపల ఇది ఉంది, ఆల్కలైన్ ఉంది.
నార్మల్ కాదు. అవును మేడం, ఆల్కలైన్ ఇది.
ఓకే, వాటర్తో ఉన్నప్పుడు కనపడట్లేదేమో కానీ ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
ఎస్ మేడం, క్లియర్.
ఈ బాటిల్లో చూడండి, లోపల మనకి ఒక ఫిల్టర్ లాంటిది కనిపిస్తుంది కదా, ఈ ఫిల్టర్ ఆల్కలైన్.
అవును మేడం.
యా, దీనికి కూడా త్రీ థౌజండ్ లీటర్స్ వరకు దీన్ని మార్చాల్సిన అవసరం లేదు.
లేదు. అవును అవును మేడం,
తర్వాత మళ్ళీ మనం దీన్ని మార్చుకుంటే సరిపోతుంది. జనరల్లీ ఇది మార్చుకోవాలంటే దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
తక్కువనే ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఓకే, ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. ఇంకా
సో ఇంకా వచ్చేసి ఇది అంటే వాటర్ బాటిల్స్లలో different different types models.
models. Okay,
ఇంకా మనకు నెక్స్ట్ వచ్చి ఇవి యాక్చువల్గా మనకు ఇంట్లో అంటే వాటర్ ప్యూరిఫైర్ ఉంటుంది, మనం డ్రింక్ చేస్తాం. ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు ఆల్కలైన్ వాటర్ తాగాలి అనుకుంటే కంపల్సరీ ఆఫీసులలో కానీ ట్రావెలింగ్లో కానీ బెస్ట్ వాటర్ బాటిల్ ఇది.
బయటికి వెళ్ళి. ఓకే,
సో ఇలా అలాగే మన దగ్గర ఇంకా డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో ఆఫీసులలో కూడా మనకు ట్వంటీ లీటర్స్ టిన్స్ యూజ్ చేస్తారు. బేసిక్గా ఆర్ఓ ప్లాంట్ అది, ఆర్ఓ వాటర్.
అవును.
ఆర్ఓ వాటర్ని కూడా మనం ఆల్కలైన్ వాటర్ వేసుకోవచ్చు దీని ద్వారా.
ఓకే, అంటే ఆ ప్లాంట్లో దీన్ని ఇన్స్టాల్ చేసుకోవడం, ఆర్ఓ వాటర్లో ఇది ఇన్స్టాల్ చేసేసుకుంటే పెట్టుకోవచ్చు.
అవును అవును మేడం, అవును ఇలా వస్తుంది. ఈ బాటిల్లో మనం యూజ్ చేసుకోవచ్చు.
ఆహా, ఓకే. ఇప్పుడు బాటిల్ ఇలా పెడతారు కదా, ఇందులో పెట్టుకోవచ్చు అన్నమాట.
టిన్, అవును, ట్వంటీ లీటర్ టిన్లో మనం ఇలా పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్
టిన్ టిన్ ఫిక్స్ చేసేటప్పుడు ఇది పెట్టుకోవచ్చు.
అవును మేడం, నెక్స్ట్ ఇన్స్టంట్ మనకు బేసిక్ ఇంకా వన్ లీటర్ వాటర్ బాటిల్స్ తాగుతాం.
అవును, ఇస్తున్నారు కదా బయట bottles అంతా.
మనకు వాటర్ ఇచ్చినప్పుడు one litre, half litre, twenty M L. So అది ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు అందులో.
ఓకే
సో దీనివల్ల కూడా మనకు ఆల్కలైన్ వాటర్ ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే, దీన్ని ఆ బాటిల్లో పెట్టుకోవచ్చా?
దీన్ని ఆ బాటిల్లో వేస్తే మనం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆటోమేటిక్గా ఆల్కలైన్ వాటర్ వచ్చేస్తుంది.
ఆల్కలైన్ వాటర్ వస్తుంది. చాలా బాగుంది అసలు.
ఇన్స్టంట్ ఇన్స్టంట్ ఆల్కలైన్ వాటర్ వచ్చేస్తుంది.
ఇన్స్టెంట్గా మనకి ఎవరైనా వన్ లీటర్ ఇచ్చినా, మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా వద్దని తాగలేమని చెప్పలేం కాబట్టి ఇది పట్టుకొని వెళ్ళి చక్కగా దాంట్లో పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు ఆల్కలైన్ వాటర్ అనేది వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
అయితే నాకు ఈ విషయం చెప్పండి, ఇప్పుడు ఈ ఆల్కలైన్స్ అనేవి ఆల్రెడీ వాటర్ ప్యూరిఫైర్ ఉంటుంది కదా ఇళ్లలో, దాంట్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చా?
అవును మేడం,
కొత్త దాంట్లోనే పెట్టుకోవాలా?
లేదు మేడం, ఇప్పుడు ఇక్కడ ఉంటాయి వాటికి సంబంధించినవి.
ఓకే.
ఇప్పుడు మనకు వాటర్ ప్యూరిఫైర్స్ ఓల్డ్వి ఉంటాయి, లేదంటే కొత్తవి పెట్టుకుంటారు.
హ్మ్.
ఓల్డ్ దాంట్లో కూడా కూడా మనం ఈ బయోప్లస్ ఆల్కలైన్ మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. బయోప్లస్ ఆల్కలైన్ అంటారు.
ఆల్కలైన్ మనది బయోప్లస్.
పాత దాంట్లో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
అవును మేడం,
ఓకే. దీన్ని బయోప్లస్ ఆల్కలైన్ అంటారు. మీకు ఆల్రెడీ ఓల్డ్ వాటర్ ప్యూరిఫైయర్ ఉంటే కూడా మీరు దాంట్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
అవును మేడం. సో
కొత్త దానికి మళ్ళీ ఆల్రెడీ మీరే ఇన్స్టాల్ చేసేస్తారు.
కొత్త దానికి మనం ఇన్స్టాల్ చేసి ఇస్తాము, పాత దానికి కూడా మనం రీప్లేస్ చేస్తాము.
ఓకే. రీప్లేస్ చేసేస్తారు.
ఓకే,
అంటే ఏ రకమైన వాటర్ ప్యూరిఫైయర్ అయినా కూడా ఆల్కలైన్ వాటర్ కావాలంటే ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు.
ఈజీ ప్రాసెస్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు పాట్స్ ఉంటాయి కదా, కుండ కుండ కానీ బిందె కానీ, అందులో కూడా మనం ఈ ఈ యొక్క బాస్కెట్ అందులో వేస్తే ఆటోమేటిక్గా మనకు ఆల్కలైన్ వాటర్ వస్తుంది.
ఆ! ఓకే. మీరిప్పుడు బిందెలో నీళ్ళు వంటకు వాడుతున్నారు, లేదా సడన్గా తాగాలి, కుండలో నీళ్ళు తాగాలి, మేము ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగామండి అంటే కూడా దీన్ని తీసుకెళ్ళి కుండలో వేసేస్తే మనకి ఆల్కలైన్ వాటర్ వస్తుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
చాలా బాగుందండి ఇది చూడటానికి.
అలాగే మన దగ్గర ఇంకొకటి ఉంది మేడం, ఇది వాషింగ్ మిషన్లో వేస్తారు ఇది. So ఈ వాషింగ్ మిషన్ మనకు బేసిక్గా హార్డ్ వాటర్ వస్తుంది.
ఓకే.
సో దానివల్ల డిటర్జెంట్ ఎక్కువ తీసుకోవడం, వాషింగ్ మిషన్ తొందరగా పాడవడం జరుగుతుంది.
అవును.
సో ఈ బాల్ మనం వాషింగ్ మిషన్లో వేస్తే ఆ హార్డ్ వాటర్ని సాఫ్ట్ వాటర్ సాఫ్ట్గా చేసుకొని డిటర్జెంట్ తక్కువ యూజ్ అయ్యి మనకు వాషింగ్ మిషన్ కూడా లైఫ్ వస్తుంది.
వావ్! ఇదైతే నిజంగా సూపర్గా ఉందండి. ఇప్పుడు మనం రెగ్యులర్గా వాషింగ్ మిషన్ వాడుతుంటాం కదా, వాషింగ్ మిషన్లో ఇది పెట్టేసేసుకోవచ్చు. మామూలుగా అడుగున పెట్టేయడమే.
అంతే మేడం.
ఇదిగో పెట్టేసుకుంటే మనకి కొంచెం సాల్ట్ వాటర్ వచ్చినా, హార్డ్గా ఉన్న వాటర్ వచ్చినా, ఏ రకమైన వాటర్ వచ్చినా దాన్ని సాఫ్ట్ చేస్తుంది. At the same time detergent కూడా తక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు మనం ఒకటే క్వాంటిటీలో వేసేస్తే అన్నిటికీ ఒకేలా తీసుకుంటుంది కదా, దీనివల్ల తక్కువ తీసుకుంటుందట. ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంది, చాలా చాలా బాగుంది కూడా.
సో ఇది
ఓకే. జనరల్లీ దీని కాస్ట్ ఎంత ఉంటుందండి ధనంజయ్ గారు? డిస్కౌంట్ అని.
ప్రతి ఏ ప్రోడక్ట్ అయినా ఆన్లైన్ కంటే తక్కువ ప్రైస్ మన దగ్గర.
ఓకే.
ఆన్లైన్లో ఎంఆర్పి ప్రైస్కే వస్తుంది, బట్ మన దగ్గర ఏంటంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా వస్తుంది.
ఓకే. విన్నారు కదా, క్వాలిటీ వాటర్ సొల్యూషన్స్లో కనుక మనం తీసుకుంటే వీటిని ఆల్కలైన్ ప్రోడక్ట్స్ ఏవి తీసుకున్నా కూడా ఎంఆర్పి కంటే కూడా తక్కువ ఇస్తారు, ఆన్లైన్ కంటే కూడా కూడా మనకి తక్కువ ప్రైస్కి ఇస్తారు. ఇంకా ఏమున్నాయండి మీ దగ్గర?
సో మన దగ్గర కమర్షియల్లో ఉంటాయి, Industrial water plants hundred L P H, two fifty L P H, five hundred L P H, thousand thousand litre per hour.
okay. okay.
బేసిక్గా ఇండస్ట్రియల్ బయట యూజ్ చేస్తారు కదా, ఆ వాటర్ కూడా మనం ఆల్కలైన్ చేసుకోవచ్చు.
ఓకే. ఇవి కూడా మీరు వెళ్ళి ఇన్స్టాల్ చేసేసి వస్తారా?
మేము చేస్తాం, ఇన్స్టాల్ చేస్తాం, చేస్తాం,
ఇండస్ట్రియల్లో ఏరియాలో వీటిని తీసుకొని వెళ్ళి మీరు అక్కడ వాళ్ళకి ఇన్స్టాల్ చేసేసుకొని వస్తారు.
చేసిస్తాం. అవును.
ఓకే. చాలా చాలా బాగుంది. అయితే ధనంజయ్ గారు, ఇవన్నీ కూడా ఆల్కలైన్ ప్రోడక్ట్స్ తెలుస్తుంది. మీ దగ్గర ఇప్పుడు సర్వీస్ అంటే సేల్స్ ఎలా తీసుకోవాలనుకుంటే సింగిల్ పీస్ ఇస్తారా, బల్క్గా ఇస్తారా? సేల్స్ అనేది ఎలా ఉంది?
సో ప్రజెంట్గా మనం థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం కాబట్టి మినిమం ఒక వన్ పేర్ తీసుకుంటే మనం థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నాం.
వన్ పెయిర్ అంటే ఎన్ని పీస్?
ఒక ఒక జత ఒక జత ఒక రెండు పీసెస్ ఇలా తీసుకుంటే మనం ఒక థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఆహా, ఓకే. ఒక ఓకే.
మనం ఎక్కడికైనా ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంది ప్రజెంట్
ఓకే. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఉంది.
ఇప్పుడు మీరు ఇంకొకటి కూడా చెప్పారు, బిజినెస్ చేసుకోవచ్చండి దీంతో. అసలు బిజినెస్ అనేది ఎలా చేయాలి?
సో ఇది మనకు ట్రైనింగ్ ఉంటుందండి. ఇక్కడ మనకు వాటర్ ప్యూరిఫైర్కి సంబంధించినది మన దగ్గర ట్రైనింగ్ ఉంటుంది. త్రీ డేస్ మినిమం ఉంటుంది.
ఓకే.
కొంచెం నామినల్ ఫీజు కూడా ఉంటుంది. సో మనం ఈ ట్రైనింగ్ వల్ల వరకు వాళ్ళకు పూర్తిగా మనం సబ్జెక్టు నాలెడ్జ్ నేర్పించి సేల్స్, సర్వీసు, ఇన్స్టలేషన్స్, రీఇన్స్టలేషన్స్, అలాగే మార్కెట్లో ప్రైస్ ఎలా ఉంటుందో, కంప్లీట్గా కస్టమర్ దగ్గరికి ప్రైస్ ఎలా ఉంటుందో మనం పూర్తిగా నాలెడ్జ్ వాళ్ళకి ఇచ్చేసి మనం త్రీ డేస్లో మనం పర్ఫెక్ట్ చేస్తాం.
ఓకే.
సో వాళ్ళు వాళ్ళ సొంత విలేజ్లో కానీ, మండల్లో కానీ, డిస్టిక్లో కానీ వాళ్ళు బిజినెస్ చేసుకోవచ్చు. మంచి
అప్పుడు మీ ప్రోడక్ట్స్ కావాలంటే వాళ్ళకి సప్లై చేస్తారు మీరు.
సప్లై చేస్తాం, ప్రొడక్ట్స్ కూడా సప్లై చేస్తాం.
ఓకే.
వాళ్ళకి వన్ ఇయర్ వరకు సపోర్ట్ కూడా చేస్తాం మేము.
ఓకే.
టెక్నికల్గా కానీ, ప్రొడక్ట్ విషయంలో కానీ, ఎలాంటి విషయంలో కూడా మనం ఒక మినిమం ఒక వన్ ఇయర్ వరకు సపోర్ట్ చేస్తాం.
త్రీ డేస్ ట్రైనింగ్ ఉంటుంది. త్రీ డేస్లో కంప్లీట్గా వాటర్ ప్యూరిఫైయర్ గురించి చెప్తారు. ఇన్స్టాల్, రీఇన్స్టాల్, సొల్యూషన్స్, ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినా అవన్నీ కూడా నేర్పిస్తారు. మీరు హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు. అలానే మీరు అక్కడే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీరు ఓన్గా చేసుకోవచ్చు, లేదా ఎంప్లాయీ కింద కూడా వర్క్ చేసుకోవచ్చు. మీరే ఇలా ఒక స్టోర్ లాగా పెట్టుకొని కూడా బిజినెస్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ వరకు కూడా Kwality Water Solutions వాళ్ళు సపోర్ట్ కూడా చేస్తారు. ఇంకా వాటర్ ప్యూరిఫైయర్స్లో ఏమేమి మోడల్స్ ఉన్నాయండి మీ దగ్గర?
ఇంకా చాలా ఉన్నాయి మేడం. అలాగే మన దగ్గర వాటర్ ప్యూరిఫైయర్ సంబంధించింది బేసిక్గా నార్మల్ లోకల్ వాటర్ ప్యూరిఫైయర్లో మనకు అన్ని రకాల ప్రొడక్ట్స్ వస్తాయి.
ఓకే.
బట్ ఏంటంటే చాలా లోకల్ నార్మల్ క్వాలిటీ ఉంటాయండి. సో మనకి బయోప్లస్లో sediment, carbon, alkaline, membrane excellent quality ఉంటుంది.
ఓకే.
కస్టమర్కి లైఫ్ చాలా రోజులు వస్తుంది. అలాగే గుడ్ క్వాలిటీ కంప్లీట్గా, లోకల్ నార్మల్ క్వాలిటీ కాదండి. Pure eleven hundred A V coconut carbon వస్తుంది, ఇందులో స్పన్ ఫిల్టర్ వస్తుంది, మళ్ళీ ఆల్కలైన్ వస్తుంది. అలాగే మీకు ఆర్ఓ కూడా చూపిస్తాను.
ఓకే. ఓకే.
సో మన బేసిక్గా ఆర్ఓ అంటే మెంబ్రెయిన్ అనేది ఇచ్చేస్తారు ఒక పార్ట్. సో ఈ మెంబ్రెయిన్కి మనకు యాంటీడోస్ అనేది ఒకటి స్పెషల్గా వస్తుంది.
అవును.
సో ఈ మెంబ్రెయిన్ అనేది మనకు మెయిన్ వాటర్ ప్యూరిఫైయర్లో సర్వీస్ సర్వీస్ అంటే మెంబ్రెయిన్ అనేది జామ్ అయిపోతుంది.
ఓకే.
జామ్ ఎందుకు అవుతుంది అంటే వాటర్లో హార్డ్నెస్ వల్ల తొందరగా మెంబ్రెయిన్ లేకపోతుంది.
ఓకే.
అప్పుడు పోకుండా ఈ యాంటీడోస్ అనేది మనం అడిషనల్గా ఇస్తున్నాం. సో ఈ బయోప్లస్లో ఈ బెనిఫిట్ ఉంటుంది.
ఓహో.
ప్లస్ అలాగే కంప్లీట్ ఒరిజినల్ క్వాలిటీ ఇవి, హై అండ్ ఒరిజినల్ క్వాలిటీ ఇవి.
ఇవన్నీ గ్యారంటీ ఉంటుందా వీటికి?
గ్యారంటీ అనేది ఏముండదు, బట్ ఏంటంటే లైఫ్ చాలా ఉంటుంది.
ఓకే. ఓకే. ఇంకా మీ దగ్గర ఈ ఆల్కలైన్లో ఇంకేం ప్రోడక్ట్స్ ఉన్నాయండి? ఇది
అది అది జగ్ జార్ సేమ్ అదే జార్, అదే జార్.
ఓకే. ఇప్పుడు మనం ఫస్ట్ చూపించిన జార్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్, అలాగే మనం సింగిల్ వాటర్ బాటిల్లో పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు.
అవును,
అలానే ఇంట్లో కూడా మనం ప్యూరిఫైయర్లో ఇన్స్టాల్ చేసుకోవడానికి, క్యాన్స్లో ఇన్స్టాల్ చేసుకోవడానికి అన్నిటినీ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా వాటర్ ప్యూరిఫైయర్స్ అవి చూపిస్తారా?
చూపిస్తాను.
ఇప్పుడు ఇది చూపిస్తారండి.
సో ఈ ఒకటి టిన్లో వచ్చే క్యాండిల్ ఒకటి, ప్లస్ ఈ జారు, ఈ బాటిల్, ఈ ఇన్స్టెంట్ మీకు అన్నీ చూపిస్తాను మేడం.
ఓకే.
ఒకటి నేను బేసిక్గా ఈ ఫస్ట్ జార్ తీసుకుంటున్నాను.
ఓకే.
సో ఈ జార్లో మనం ఇది జార్లో నుంచి వచ్చిన వాటర్.
ఓకే,
సో ఇది మనం రెగ్యులర్గా తీసుకునే ఆర్ఓ వాటర్,
ఆర్ఓ వాటర్. ఇప్పుడు ఇది ఆల్కలైన్ ఉన్న వాటర్, ఇది నార్మల్ వాటర్.
ఆల్కలైన్ ఉన్న వాటర్, ఇది నార్మల్ వాటర్. ఒకసారి ఈ పిహెచ్ వాల్యూస్ ఎంత ఉందో మనం చెక్ చేసుకుందాం.
ఓకే, ఇప్పుడు పీహెచ్ వాల్యూస్ చెక్ చేస్తున్నారు చూడండి. నార్మల్ వాటర్లో వేస్తున్నారు.
ఇందులో త్రీ డ్రాప్స్ వేసాను.
యా, ఇందులోనూ త్రీ డ్రాప్స్ వేసారు.
సో మనకి ఇది వచ్చేసి న్యాచురల్లో ఉంది. ఓకే, ఇది వచ్చేసి ఆల్కలైన్లో ఉంది, కంప్లీట్ ఆల్కలైన్లో ఉంది.
ఎస్,
ఒకసారి ఇక్కడ చార్ట్ చూడొచ్చు.
పీహెచ్ లెవెల్స్ చూసారు కదా, ఆల్కలైన్లో ఎలా ఉందనేది.
ఇది సెవెన్ పిహెచ్ ఉంది,
సెవెన్ పీహెచ్ ఉంది నార్మల్ వాటర్లో అయితే సెవెన్ pH ఉంది.
six normal water
ఇది ఆల్కలైన్ అయితే థర్టీన్ పీహెచ్ ఉంది.
లెవెన్ వరకు వచ్చేసింది. సో అలాగే సేమ్ బాటిల్ కూడా చూపిస్తాను ఒకసారి.
ఓకే, నెక్స్ట్ మనం ఆల్కలైన్ బాటిల్ వాటర్ చూద్దాం. ఇది నార్మల్ వాటర్, ఇప్పుడు పోస్తున్నది నార్మల్ వాటర్.
నార్మల్.
ఆల్రెడీ గ్లాస్లో పోసింది ఆల్కలైన్ వాటర్.
సో ఇది కంప్లీట్గా six point five seven P H ఉంది.
Okay,
ఇది ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది.
ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది బాటిల్లో.
ఎస్
బాటిల్లో ఆల్కలైన్ వాటర్ బాటిల్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది.
ఎస్
నార్మల్ వాటర్ వచ్చేసరికి six point five దగ్గరే ఉంది.
six point five seven అట్లా వచ్చింది, అలాగే ఉంది. ఓకే, నెక్స్ట్ ఇది ఒకటి చూపిస్తాను బాటిల్.
ఓకే, జనరల్లీ ఆఫీసెస్లో ఈటింగ్సే వాడతారు కదా, దీంట్లో ఆల్కలైన్ క్యాండిల్ లాంటిది పెట్టారు, కనిపిస్తుంది బ్లూ కలర్లో పైన. ఇప్పుడు వాటర్ తీసుకున్నారు. ఈ క్యాన్లో ఉన్న ఆల్కలైన్ వాటర్ యాజ్ యూజువల్గా నార్మల్గా బాటిల్లో ఉన్న వాటర్ తీసుకున్నాం.
ఇది కూడా ఆల్కలైన్ వచ్చేసింది,
ఓకే, ఇది అంతే సిక్స్ పాయింట్ ఫైవ్ దగ్గరే ఉంది.
అంతే అలాగే ఉంటుంది.
ఇప్పుడు ఇది Almost nine.
So ఇక మనం ఈ ఇన్స్టెంట్ వచ్చేసి ఇలా బాటిల్స్లలో మనం పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వాటర్ తీసుకుంటే ఆల్కలైన్ అయిపోతుంది.
ఓకే, మనకి ఏ బాటిల్ ఇచ్చినా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఏ బాటిల్ ఏ బాటిల్ అయినా సరే క్యారీ చేయొచ్చు, చాలా సింపుల్ ఉంది.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది ఆల్కలైన్ వాటర్.
అవును.
సో ఇది మేడం.
అది చాలా చాలా బాగుందండి. చూసారు కదా, మనకి ఇక్కడ ప్రాక్టికల్గా చూపించారు ఆల్కలైన్ వాటర్లో పీహెచ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి. నార్మల్గా మనం తీసుకుని నార్మల్ వాటర్లో పీహెచ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి మనం చూసాం. ఏది మనకి ఏ టిన్లో చూసాం, జగ్, ఆల్కలైన్ వాటర్ బాటిల్స్లో చూసాం, నార్మల్ వాటర్ రేంజ్. అలాగే మనకి ఇచ్చినటువంటి దీంతో కూడా మనం వాటర్ని కనుక మనం దీన్ని క్యారీ చేసుకుంటూ నార్మల్ వాటర్ని కూడా ఆల్కలైన్ వాటర్గా ఎలా మార్చుకోవచ్చో కూడా చూపించారు. సో ఇవన్నీ కూడా మనకి చాలా యూస్ఫుల్ అని ప్రాక్టికల్గా కూడా అర్థమైంది. ఇంకా మీ దగ్గర ఉన్న వాటర్ ప్యూరిఫైయర్స్ చూపిస్తారా?
తప్పకుండా
మీ దగ్గర ఎలాంటి వాటర్ ప్యూరిఫైయర్స్ ఉన్నాయి ధనంజయ్ గారు? క్వాలిటీ వాటర్ సొల్యూషన్స్లో మనం ఇప్పుడు ఆల్కలైన్ అన్నీ చూసాము. నెక్స్ట్ అసలు వాటర్ ప్యూరిఫైయర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం, చూపిస్తారా?
చూపిస్తాను మేడం. సో ఇది బేసిక్గా మనకు ప్యూరోసిస్ క్యాబినెట్ అంటారు.
ఓకే
సో ఇది మనకు ఆర్ఓ ప్లస్ ఆల్కలైన్ ఉంటుంది. ఒకసారి బ్యాక్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
ఓకే
సో ఇందులో కూడా bio plus alkaline, bio plus sediment, bio plus carbon కంప్లీట్గా ఇది గుడ్ క్వాలిటీ అండి, హై అండ్ quality product ఇది.
okay
సో ఈ ప్రోడక్ట్తో పాటు మన దగ్గర చాలా ప్రోడక్ట్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను.
okay
so ఇలా మనం ఎలా యూజ్ చేస్తున్నాం అనేది మీకు ఒకసారి చూపిస్తున్నాను ఇది. So జస్ట్ ఇన్స్టాల్ చేసుకోవడం ఇది.
okay just install చేసుకోవడమేనా? అంతే.
సో తర్వాత మన దగ్గర చాలా స్పేర్స్ కూడా చే చాలా ఉన్నాయి.
ఓకే
ఇవన్నీ వాటర్ ప్యూరిఫైయర్ సంబంధించిన spares, ఈ purifiers different different models అన్ని రకాలు ఉన్నాయి మా దగ్గర.
okay okay అన్ని వాటర్ ప్యూరిఫైయర్స్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ మీ దగ్గర దొరుకుతాయి.
అవునండి,
అట్లనే వాటర్ ప్యూరిఫైయర్లో మనకి ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్స్ అన్నీ కూడా మీ దగ్గర దొరుకుతాయి.
అవును,
అన్ని రకాల మోడల్స్, ఆక్వాగార్డ్ అవి ఇవి రకరకాల మోడల్స్ చూపిస్తారు కదా, అన్ని రకాల మోడల్స్ దొరుకుతాయి.
అన్నీ అన్ని రకాలు దొరుకుతాయి.
నెక్స్ట్ ఇంకా డిఫరెంట్గా ఏమున్నాయండి?
ఇంకా డిఫరెంట్గా అంటే ఇండస్ట్రియల్ ప్లాంట్స్ కూడా చేస్తాం. Water softeners, R O plants, ఈ water purifiers, sales, service, training అన్నీ మా దగ్గర ప్రొవైడ్ చేస్తాం.
okay, ఇండస్ట్రియల్ ప్లాంట్స్ కూడా చేస్తారు.
ఇండస్ట్రియల్ వాటర్ ప్లాంట్స్
ఎవరికైనా ఇప్పుడు ఇండస్ట్రియల్లో ప్లాంట్ పెట్టుకోవాలి, వాటర్ ప్లాంట్ అంటే మీరే వెళ్ళి మొత్తం అంతా ఇన్స్టాల్ చేసుకొని వస్తారు.
చేస్తాం చేస్తాం మేడం.
ఓకే, చాలా చాలా బాగుందండి. మీ ఆల్కలైన్ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. అవి ఇప్పుడు ప్రజెంట్ వాటర్ నీడ్ ఎంతో మనకు తెలుసు కాబట్టి దాని అవసరము, అది ఎంత శుభ్రంగా ఉంటే మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో తెలుసు కనుక దాని నీడ్ కూడా తెలుస్తుంది.
అవును.
కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చూసారు కదా, మనం క్వాలిటీ వాటర్ సొల్యూషన్స్లో ఆల్కలైన్ ప్రోడక్ట్స్ చూపించారు, వాటర్ ప్యూరిఫైయర్స్ చూపించారు, అలాగే బిజినెస్ చేసుకునడానికి ఒక అవకాశం కూడా ఉందని చెప్పారు. అలానే ఇండస్ట్రియల్ ప్లాంట్స్ కూడా ఇన్స్టాల్ చేస్తారు. మీరు ఎక్కడైనా వాటర్ ప్లాంట్ కావాలన్నా దాన్ని కూడా ఇన్స్టాల్ చేసి ఇస్తారు. మీకు ఏది కావాలన్నా కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో కంప్లీట్గా అడ్రస్ ఇచ్చాము, ఒకసారి వాళ్ళని కలవచ్చు. ఎల్బీ నగర్లో ఉంది క్వాలిటీ వాటర్ సొల్యూషన్. మీరు నేరుగా వచ్చి కలిసినా ఓకే, కాంటాక్ట్ చేసినా ఓకే.
ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ఇప్పుడు చూపించిన ఆల్కలైన్ ప్రోడక్ట్స్లో ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా పంపిస్తారు. అయితే ఇప్పుడు కొంచెం డిస్కౌంట్ ఇస్తున్నారు కాబట్టి టూ పీసెస్ కింద తీసుకోండి, లేదా మీరు బిజినెస్ చేసుకోవాలి బల్క్గానే తీసుకోవచ్చు. ట్రైనింగ్ తీసుకొని బిజినెస్ చేయాలన్నా కూడా ఓకే. త్రీ డేస్ మీకు కంప్లీట్ ట్రైనింగ్ ఇస్తారు. ఈ వాటర్ ప్యూరిఫైయర్ ఇన్స్టాల్ చేయడం, రీఇన్స్టాల్ చేయడం, దాంట్లో ఉండే ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడం అన్నీ చూపిస్తారు. అలానే మీకు వన్ ఇయర్ పాటు మెటీరియల్ సప్లై చేస్తుంటారు, సపోర్ట్ కూడా చేస్తారు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కాల్ చేయండి, డైరెక్ట్గా విజిట్ చేయండి, బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. లేదా మన ఇంట్లో ఉన్న వాటర్ ప్యూరిఫైర్ని ఆల్కలైన్ వాటర్ ప్యూరిఫైయర్గా కూడా మార్చుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి AP Channel. నేను మీ విష్ణుప్రియ.